You never stick to one character. అంటే I will play only positive లేదా నెగిటివ్ అని ఎప్పుడు మీరు you never stick to itself.
లేదు, అది యాక్టర్ నేను నాకు చాలా బోర్ కొడుతుంది, మొనోటనస్ అవుతుంది. ఒక ఇమేజ్కి స్టిక్ అయితే అది జర్నీ కూడా ఈజీ, బిజినెస్ కూడా ఈజీ. నేను డాలీగా if I come in every film, నేను గ్యాంగ్స్టర్ రోల్లో if I come in every film, అది నా ఫ్యాన్స్ కూడా నచ్చుతుంది. అది ఈవెన్ they want that. కన్నడలో ఇప్పుడు అదే అడుగుతున్నారు, మీరు అది మళ్ళీ డాలీ అవ్వాలి, గ్యాంగ్స్టర్ రోల్ చేయాలి అని.
మళ్ళీ డాలీ ఎప్పుడు?
ఆ జర్నీ చేసేది ఈజీ, కానీ యాజ్ అన్ యాక్టర్ అది నాకు బోర్ కొడుతుంది. So I want to explore. ఒకసారి 10 years తర్వాత తిరిగి చూస్తే ఆ characters
Different different.
Different different characters, అది ఉండాలి కదా.